వాళ్ళు కూడా వచ్చారా? సరే మీ అత్తని పిలవండి ఫస్ట్, వాళ్ళ అత్తగారిని పిలవండి మేడం.
ఏంటి మేడం నాకే కంగారుగా ఉంది.
వాళ్ళు ఈజీగా ఉన్నారు, మనం కూడా టేక్ it ఈజీగా ఉండడమే ఇక్కడ ఈ ఎపిసోడ్.
వెంకటలక్ష్మి గారు రండి. కూర్చోండి. వెంకటలక్ష్మి గారు, ఇక్కడ మీరు ఎందుకు వచ్చారో తెలుసా?
కోడలు ఫోన్ చేసి రమ్మని చెప్పింది ఇలా.
మీ కోడలు టీవీ షోకి వచ్చింది ఫస్ట్. ఈవిడ పిలవడం వల్ల మీ ఫ్యామిలీలో అందరిని పిలిస్తే మీరంతా వస్తున్నారు ఒకరి బై వన్, వన్ బై one, అవునా? మీ అబ్బాయి స్టోరీ వేరు, మీ కోడల స్టోరీ వేరు. తెలుసా అసలు ఏం జరిగిందో?
నాకేం తెలియదండి. ఆ అబ్బాయి మా ఇంట్లో ఉన్నంత వరకు మంచిగానే ఉన్నాడు, ఎలాంటి అలవాట్లు లేవు. వీళ్ళు ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారో ఏం జరుగుతుందో కూడా నాకేం తెలియదండి.
మీరు అనలేదా మీ కోడల్ని టీవీ షో దాకా ఎందుకమ్మా నీకు అసలు ఏం ప్రాబ్లం వచ్చింది నా దగ్గరికి?
నాకు వచ్చినాక ఫోన్ చేశారండి.
కదమ్మా, అసలు నువ్వు ఎందుకు వచ్చావు?
ఆహా, ఓకే.
ఊరికి రమ్మన్నారని వచ్చావు. మేమేమైనా చెప్తే నువ్వు వింటావు అంతే కదా?
అంటే వీళ్ళు మొన్నటి వరకు మా ఇంట్లో ఉన్నంత వరకు బాగానే ఉన్నారు ఇద్దరు.
సరే, వాళ్ళిద్దరి మధ్యన గొడవ వదిలేసేయండి. మీ కొడుకున్న అలవాట్ల గురించి తెలుసా?
ఎలాంటి అలవాట్లు లేవు.
అలవాట్లు లేవు. జూదం ఆడి ఆడి ఒక ఇల్లు కూడా తాకట్టు పెట్టి, ఇప్పుడు ఏమొచ్చి ఈవిడ చెప్పే అలిగేషన్ ఏంటంటే ఈవిడిని కూడా తాకట్టు పెట్టాడంట, భార్యను కూడా. అది ఎంతవరకు నిజం అబద్ధం అన్నది తర్వాత తేలుద్దాం.
పెళ్ళైనాక వేరే ఉన్నారు కదమ్మా వీళ్ళు ఒక 1 ఇయర్ నుంచి, అప్పటి నుంచి ఇవన్నీ జరిగినాయి అని మీ ఉద్దేశం అంతేనా? అసలు స్టోరీ
మీకేంటి? ఆహా, ఇప్పటికిప్పుడు ఫోన్ చేశారా? అంత కంగారు పడుతున్నారు వీళ్ళు. ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి రమ్మన్నారు.
నాకు ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి రమ్మన్నారు.
అసలు ఏంటి అనేది ఏ విషయం తెలియదు, కంగారు పడి వచ్చారు మీరు.
మేడం.
ఆవిడ ఇంకా ఆయాసపడుతున్నారు కంగారుతో.
అదే ఇక్కడికి వచ్చినాక ఫోన్ చేశారండి, అందుకని కంగారుగా వచ్చాను అంటుంది ఆవిడ.
ఏమీ చెప్పలేదా? అంటే ఇంత గొడవ జరుగుతుంది మీ ఇద్దరి మధ్యన, నువ్వు
వాళ్ళు ఏం చండాలం చేశారో వింటే మీ పరిస్థితి ఏంటని భయం వేసి అడుగుతున్నాను నేను. మీరు అంత ఆయాసపడుతున్నారు.
తెలీదండి, నాకేం తెలీదు.
మేము చెప్తాం వినండి అమ్మా.
సరే.
మీ వీళ్ళిద్దరికి పెళ్ళి ఓ 4 ఇయర్స్ అయిందా? మీ అబ్బాయికి ఆల్రెడీ అంతకుముందు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
అయిందండి.
ఆ డిప్రెషన్లో ఆ అబ్బాయి అమ్మాయిని మర్చిపోలేదు. ఈవిడ అంటగట్టావు నువ్వు. ఈయన ఆల్రెడీ ఫోన్లు, మెసేజ్లు, డ్రింక్ తాగడం, అప్పులు, ఇంట్లో ఉన్న బంగారం తాకట్లు పెట్టడం, ఆ అప్పులు తీర్చలేక ఇంట్లో ఉన్న అంటే ఏదో ఆస్తి అమ్మేశాడట. బెట్టింగ్లు విపరీతంగా అలవాటై ఓ 30 లక్షలు అప్పు అయింది. అందులో ఓ 25 లక్షలు ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ ఫ్రెండ్తో మీ కోడలికి అక్రమ సంబంధం ఉంది. ఆవిడ ఆ పాయింట్కి ఏం చెప్తుందంటే, మా ఆయన అతనికి నన్ను అమ్మేశాడంటండి అని చెప్తుంది. మరి సరే అదేదో నువ్వు పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడొచ్చు కదమ్మా అంటే, మీ వాళ్ళ ఆయన్ని కాపాడుకోవడానికి ఆవిడ ఆ విషయం బయట కూడా పెట్టకుండా ఆ రిలేషన్ కంటిన్యూ చేసింది. మీ కోడలు ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా? వాళ్ళు ఎవరన్నా నన్ను కొడతారేమో కొట్టకుండా చూడండి అని. ఎవరైతే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో వాళ్ళ ఆవిడ ఈవిడ కొట్టకూడదట.
నా కొడుకు ఇలా తయారవడానికి కారణం ఈమె అండి.
ఈయన ఎందుకు వచ్చాడో తెలుసా? నాకు 25 లక్షలు అప్పు ఉన్నాయండి, మా ఆవిడ సంగతి తర్వాత నాకు ఆ అప్పులు తీర్చడం ఎట్లాగో చెప్పండి అంటున్నారు. ఇది నీ కొడుకు పంచాయతీ, నీ కోడలు పంచాయతీ.
ఏంటమ్మా ఏదో చెప్పబోయే ఏంటి?
నా కొడుకు ఇలా తయారవడానికి కారణం ఈమె అండి.
అదేనమ్మా, అది నిజమే. అది ఆవిడ ఎలా తయారవడానికి ఈయన, ఈయన ఎట్లా తయారవడానికి ఆయన.
ఎందుకు అనుకుంటున్నారు మీరు?
పెళ్లి చేశానండి బానే.
పెళ్ళైనాక 3 సంవత్సరాలు బాగానే ఉన్నారు. తిను కొంచెం ఇబ్బంది పెట్టింది ఆయనకి, డబ్బులు డబ్బు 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 అని.
ఏ విధంగా? డబ్బని.
డబ్బని అసలు నేను ఎత్తను కూడా ఎత్తలేదు సార్. నేను
ఇవ్వదండి అసలు, మా అత్తను నన్ను కూడా చక్కగా చూడదండి.
సో నిన్ను చూడదు, డబ్బులని అతన్ని ఇబ్బంది పెట్టింది.
చాలండి.
అతని దగ్గర ఏం డబ్బులు ఉన్నాయమ్మా? ఉన్న డబ్బులు కాస్త ఆరబెట్టాడు.
నా దగ్గర నుంచి నా సొమ్ము నా ఇల్లే నాకు తాకట్టు పెట్టిండు.
తీసుకున్నాడు కదా. ఈ అమ్మాయి ఇల్లు తీసేసుకున్నాడు.
నేను ఆయన దగ్గర
ఈ అమ్మాయి ఇల్లు తీసుకున్నాడని తెలుసా? 30 లక్షలు ఇల్లు తెలీదా నీకు?
కాదమ్మా, ఇప్పుడు మీరు అంతకుముందు కలిసి ఉన్నారు కదా, 1 year back ఏం జరిగి బయటకు వచ్చారు?
మార్చింది మేడం.
ఓ తిరగరా, బెట్టింగ్లు కట్టరా అని ఆవిడ మార్చిందా? నువ్వు సపరేట్ ఫ్యామిలీ రావడానికి కారణం ఏంటి నీకు?
ఈమె చెప్పింది ఇప్పుడు రివర్స్ అక్కడ. అంటే మాది రిచ్ ఫ్యామిలీ అన్నమాట. అయితే ఈయన దగ్గర జాబ్ ఉందని అది ఉందని మన దగ్గర అంటే మన ఫ్యామిలీలో మనం రిచ్ క్యాండల్లో పోయినాం కదా, ఈయన కూడా అన్ని ఉన్నాయి అనేసి ఈయనకి ఇచ్చి అంట కట్టినారన్నమాట. అయితే ఈయన మాయలో నేను పడిపోయి నేను మ్యారేజ్ చేసుకున్నాను.
అలా కాదు, నువ్వు ఇతని మాయలో పడిపోయావు, కానీ అతనికి ఒక లవ్ స్టోరీ ఉందన్నది నీకు తెలుసు, తాగుబోతాడని తెలుసు, జూదం ఆడుతున్నాడని తెలుసు, డబ్బులు తాకట్టు పెడుతున్నాడని తెలుసు. ఒక్క మాట మీ అత్తమ్మకి చెప్పడానికి నీకు ప్రాబ్లం ఏంటి? అంతవరకు ఎందుకు? మీ ఆయన నిలదీయటానికి నీకు ప్రాబ్లం ఏంటి? సంవత్సరం పాటు నానబెట్టి నానబెట్టి
అప్పటికి అత్తయ్యతో మాట్లాడలేదు సార్ నేను.
అదే నువ్వు ఎవరితోనే ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నారు సారు.
ఇవన్నీ వదిలేసి
అంటే కొడుకుని మార్చేసింది తర్వాత
ఏ ఊరుకమ్మా,
ఏం వద్దులేమమ్మా, నువ్వు కథ చెప్తున్నావు అని నాకు అర్థమే అవుతోంది. నువ్వు అన్ని కథలు చెప్తున్నావు అని అర్థం అవుతోంది.
నువ్వు అడగాల్సిన సమయంలో అడగకుండా ఈ ఆయన్ని పక్కన పెట్టుకుని వేరే ఆయన్ని కనెక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? వేరే వేరే వ్యక్తి యొక్క భర్తని అంత అవసరం ఏముంది నీకు?
బాబు ఇప్పుడు మీ ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తిని పిలుస్తాం, వాళ్ళు ఏం పంచాయతీయో వినండి. మీరు ఏమనుకుంటున్నారో ఫైనల్గా చెప్తే దాన్ని బట్టి మేమేం చేయగలమో చేస్తాం.
Okay madam.
ఎందుకంటే మీరు అడుగుతున్న వాటిలో కొన్ని ప్రాబ్లమ్స్ మనం ఇక్కడ ఏమైనా బతిలాడి సెటిల్ చేయొచ్చు, కానీ మరి క్యారెక్టర్ లేని వాళ్ళని కూర్చోబెట్టి ఏం సెటిల్మెంట్ చేయాలో మాకు అర్థం కాదు. వాళ్ళని కూడా పిలవండి మేడం, క్లారిటీ వస్తుందిగా.
నీ స్నేహితుడు క్యారెక్టర్ ఏంటి?
మంచోళ్ళేనా, ఎట్లాంటి వాడు?
నాకు అంటే నాతో ఉన్నంత వరకు బాగానే ఉన్నాడు.
నీకు తెలిసి ఎంతకాలం అయింది?
నాకు తెలిసి రీసెంట్గానే.
రీసెంట్గానే.
రీసెంట్గా తెలిసి ఉండొచ్చు, ఒక గంట ముందు తెలిసి ఉండొచ్చు. ఈ అమ్మాయి అయితే కనుక సంవత్సరం పాటు నీవన్నీ చూసి ఒక్క ప్రశ్న కూడా అడగలేదు. నువ్వు ఈ అమ్మాయిని నిలదీసావా? అతను నిలదీసావా ఒకసారైనా?
లేదు సార్.
ఎందుకు? అమాయకత్వమా లేదంటే వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారనా?
అలా అని కాదు సార్,
మగాడిగా మొగుడిగా పౌరుషం రావట్లేదా?
ఉన్నా సార్, కాకపోతే నా అప్పు అవుతుంది, అప్పు అవుతుంది.
దాచుకున్నావా?
అబ్బాయి గేమింగ్ పిచ్చిలో ఉన్నాడు, అతను చూస్తేనే తెలుస్తుంది ఈయన గేమింగ్ పిచ్చిలో ఉన్నాడు, ఈమె నోటిని
తెలుస్తున్నా
నువ్వేంటంటే ఆ గేమ్ ఆడాలి, అప్పు తీర్చాలి.
వచ్చినట్టు వాడుతుంది.
ఇప్పుడు ఒక 1,00,000 రూపాయలు ఇస్తే కనుక నువ్వు మళ్ళీ గేమ్ ఆడతావు.
లేదు సార్, నా భార్యను మంచిగా చూసుకుందామని నా అప్పు తీర్చాలి సార్ ముందు. నా ఫ్రెండ్ దగ్గర తీసుకుంది మొత్తం.
అలా ఏం లేదు, సెల్ ఫోన్ అడిక్ట్ అయిపోయిన వాళ్ళు కొన్ని రీల్స్ ఇవి చూస్తూ ఉంటాం కదా, ఆ పరిస్థితిలో ఉన్నాడు ఈ అబ్బాయి కరెక్ట్ గా చూస్తే.
మేడం మీరు ఇంత భాగోతం వెళ్ళలేరు, కానీ మీ ఎవరికి ఏం చేయగలమని మేము ఆలోచిస్తాం. మీరు కిందకి వెళ్ళి అక్కడ నుంచి ఉండండి అమ్మా, మిగతా వాళ్ళని కూడా పిలవాలి కదా. ఓకే జాగ్రత్త.
సార్ మేడం, ఈయన ఫ్రెండ్, ఈవిడ బాయ్ ఫ్రెండ్, ఎవరైతే కొడతారని చెప్పేసి ఈవిడ భయపడి ఇక్కడికి వచ్చిందో ఆవిడ కూడా ఇక్కడికి వచ్చారు.
అతని భార్య
పిలుస్తాను స్టేజ్ మీదకి, రండమ్మా రండి.
మీ పేరండి?
గణేష్ మేడం.
మీరు?
సత్యవతి.
వాళ్ళు ఎవరో తెలుసా మీకు?
అతను ఎవరు?
Friend madam.
ఈవిడెవరు?
Girl friend.
పక్కన ఎవరు?
మా వైఫ్ మేడం.
ఎదురుగున్నది ఎవరు?
వైఫ్ లాంటి వైఫ్.
వైఫ్.
ఫ్రెండ్ వాళ్ళ వైఫే, నీ గర్ల్ ఫ్రెండ్ అయింది కదా తర్వాత, నిజమేనా?
ఏమ్మా మీ ఆయన గర్ల్ ఫ్రెండ్ అంట.
అది ఏం మాయ చేసిందో ఏమో మేడం, నా మొగని వలలో వేసుకున్నది.
మీ ఆయన ఏం పని చేస్తాడమ్మా? 25 లక్షలు అప్పు ఇచ్చాడా? ఎంత ఇచ్చావమ్మా అప్పు?
25 లక్షలు.
ఏం పని చేస్తావు 25 లక్షలు ఇవ్వడానికి?
ఇంకా భూమి అవి ఉన్నాయి మేడం.
ఆ అమ్మాయిని ఎప్పుడు అంత ముందు నుంచి నీకు కన్నుందా ఏంటి?
లేదు మేడం.
మరి లేకపోతే ఆ అమ్మాయికి మెసేజ్ పెట్టి మీ ఆయన నాకు అమ్మేశాడంటే అన్నావట, నిజమేనా? నిజంగానే అమ్మాడా? వాళ్ళ ఆయన నీకు ఇచ్చేసాడా? మా ఆవిడ చేతి నీ చేతిలో పెడతాను అన్నాడంట, నిజమేనా?
ఇద్దరం నేను మా అతను ఇంటర్మీడియట్ నుంచి ఫ్రెండ్స్ మేడం.
అవును.
నా అమౌంట్ అడుగుతాడు, ఇస్తా ఉంటాడు. అలా అతను చెప్పాడు ఒకసారి, మా వైఫ్కి నీ మీద ఇంట్రెస్ట్ ఉంది అని అన్నాడు.
కాదు, నేను ఎంతకాలం క్రితం గణేష్?
2 years క్రితం.
2 years క్రితం. ఓ ఓకే.
ఇంట్రెస్ట్ ఉందనగానే నువ్వేమో ఇంట్లో ఆస్తులు అమ్ముకుని ఆయనకు అప్పించుకుంటూ కూర్చున్నావా?
అలా మెసేజ్ పెట్టాను సార్. అలా
ఓకే
సార్, మీరు చేయాల్సిన పనులన్నీ చేసేసారు, ఇక్కడికి వచ్చి భయపడుతూ మాట్లాడాల్సిన అవసరం లే. మేమేమి లేసి ఎవరిని కొట్టం ఇక్కడ. లీగల్ ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటే అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకు అంత భయపడుతూ మాట్లాడుతున్నారు? చేసిన భాగవతం అంతా బయట చేసి వచ్చి మాట్లాడండి, స్ట్రాంగ్ గా మాట్లాడండి.
ఎంతకాలం అయిందన్న మెసేజ్ పెట్టేవిడికి?
1 year క్రితం నుంచి పెట్టాను.
ఎందుకు పెట్టావు, ఏం పెట్టావు?
వాళ్ళ హస్బెండ్ నా ఫ్రెండ్ ఇంటర్మీడియట్ నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూ అలా వాళ్ళ హస్బెండ్ చెప్పాడు, మా వైఫ్కి నీ మీద ఇంట్రెస్ట్ ఉంది అలా.
సో డబ్బులు అనేది ఎప్పుడు వచ్చింది నాకు అర్థం కావట్లేదు కాబట్టి అడుగుతున్నాను.
డబ్బులు అనేది అంతకన్నా ముందు నుంచే ఫ్రెండ్షిప్లోనే నార్మల్గా ఇస్తూ
సో డబ్బులు, ఒక్క నిమిషం, సారీ నాన్న, డబ్బులు మీ ఇద్దరి మధ్యన డబ్బులు ట్రాన్సాక్షన్కి ఈ అమ్మాయిని నీ దగ్గర తీసుకెళ్ళటానికి సంబంధం ఉందా లేదా? అంటే మీరిద్దరు మాట్లాడుకున్నారా, నేను నీకు డబ్బులు ఇస్తాను నీ పిల్లని నాకు ఇవ్వరా అని ఏమైనా మాట్లాడుకున్నారా? దానికి దీనికి సంబంధం ఉందా?
లేదు సార్, దానికి దీనికి సంబంధం లేదు.
సో ముందు నుంచే ఈ అమ్మాయి మీద నీకు ఒక అభిప్రాయం ఉంది. ఈ అమ్మాయి ఎలా రెస్పాండ్ అయింది మీకు మెసేజ్ పెట్టగానే?
పాజిటివ్గానే రెస్పాండ్ అయింది సార్.
వెంటనే
నార్మల్గా అంటే కొంతకాలం అలా చాటింగ్ చేస్తూ ఉండాం, అలా అలా అర్థమైంది.
ఏ లెవెల్ వరకు వెళ్ళింది తర్వాత? ఫిజికల్ వరకు వెళ్ళిందా? బాగా బిజీ అయ్యారు ఇద్దరు.
సార్.
నేను స్టార్టింగ్ అన్న ఏమైందన్న అనేసి అంటే అతను ఏమన్నాడు, అన్న అని ఎందుకు అంటున్నావు నన్ను, నీకేం అవసరం అని అన్నాను.
సర్లే అన్నో పెన్నో ఫైనల్గా కనెక్ట్ అయ్యావు కదా. కనెక్ట్ అయ్యావు కదా, చండాలం.
తర్వాత ఆయననే ఆయన ఒళ్ళు వేసుకున్నాడు.
ఆయన వల వేసాడు, నువ్వు వెళ్ళి పడిపోయావు గబగబా, వల ఎక్కడ ఉందా అని.
ఎంతకాలం అయిందమ్మా మీకు తెలిసి?
3 months అయింది సార్.
ఏమని తెలిసింది?
ఒకసారి నేను ఫోన్ వస్తుందని ఫోన్లో మెసేజ్ చూశాను. చూసి
వీళ్ళిద్దరి మధ్యన
ఇద్దరి మధ్యలో ఏదో అవుతుందని నాకు డౌట్ వచ్చింది.
రెడ్ హ్యాండెడ్కి ఎప్పుడైనా దొరికారా నీకు?
ఆ!
దొరికారు. మరి అప్పుడు కొట్టావా వీళ్ళని?
కొట్టలేదు, చూద్దామని వెయిటింగ్ చేశాను. అది ఒకసారి ఇక మెసేజ్‌లోనైతే అర్థమైపోయింది. కానీ ఇది ఏం చేసిందో ఏమో కానీ నా మొగుడిని అయితే వలలో వేసుకుంది మేడం. నా మాట అయితే వినట్లేదు. ఏమన్నా అంటే మాటి మాటికి ఫైర్ అవుతున్నాడు. అంతకుముందు బాగా చూసుకున్నాడు.
నిన్ను కొడుతున్నాడా?
కొడుతున్నాడు అంతకుముందు.
మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
పెళ్ళి ఎంతకాలం అయింది మీకు?
పెళ్ళయ్యి ఒక 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు.
మీ ఆయన ఏంటమ్మా అంత బుద్ధిమంతుడా? నోట్లో ఏలెట్టిన కొరకడా?
ఆవిడ వల్ల వేస్తే పడిపోతాడా అని అంటుంది.
గట్టిగా అడగలేదా మీ ఆయన ఏంటిదంతా అని?
కొడుతున్నాడటగా.
కొడుతున్నాడు మేడం. ఏమన్నా చెప్తే చెప్పింది కూడా వినట్లేదు. ఏమన్నా అంటే ఫైర్ అవుతున్నాడు. అది మొత్తం వలలో వేసుకొని మొత్తం ఇది చేయడం వల్ల అది చెప్పింది కూడా వినట్లేదు.
కాదమ్మా, అమ్మాయిని ఏమన్నా అడగాలనుకుంటున్నావు నువ్వు?
ఆయన నా మొగంతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న అవసరం ఏముంది? ఎంతమందిని నువ్వు ఇంత వలలో వేసుకున్నావే, నా మొగడు కూడా దొరికిందా నీకు చేసుకోవడానికి?
అదే నీ మొగుడిని అడుగుగా క్వశ్చన్లు. నేను నన్ను ఎందుకు అడుగుతున్నా? నీ మొగుడు నా దగ్గర రాకముందుకే నువ్వు అడగాల్సింది ఫస్ట్. నువ్వు చార్జ్ చూసినావు కదా, అప్పుడే నాకు ఫోన్ చేయాల్సింది కదా.
అంత మాత్రాన చార్జ్ చేసినంత మాత్రాన నా వలలో వేసుకోవాలని అట్లెట్లా అనిపించింది నీకు?
ఓలాలో వేసుకున్న ముందు నాకు నీ మొగాడు ఉన్నాడు కదా, ఆయన నన్ను అడుగు ఫస్ట్. పక్కనే ఉన్నాడు కదా, కనిపించట్లేదా?
నేనెందుకు అడుగుతా?
మీ ఆయన్ని అడగమంటుంది కదమ్మా. మీ ఆయన్ని అసలు అడిగేవా ఒకసారి? నిలదీసావా మీ ఆయన్ని? సరే, మీకేం అర్థం కావట్లేదు కానీ గణేష్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఈ అమ్మాయి ఇప్పుడు ఏంటి, నువ్వు ఆ అబ్బాయి గురించి ఏమనుకుంటున్నావు?
ఏం లేదు సార్, మా హస్బెండ్ నాతోటి ఉంటే చాలు. ఇంకా నేను చెప్పలేక పోయినాను, కానీ ఈయన అప్పు చేశాడు కాబట్టి తప్పు నేను చేశాను.
తప్పు చేశాను నువ్వు అనుకుంటున్నావు.
నీకు మీ ఆయన కావాలి, ఈవిడికి నీకు మీ ఆయన కావాలి, అంతేనమ్మా?
నాకు మా
ఇంకోసారి ఈ క్రాస్ చెక్కింగ్ ఉండకూడదు, అంతేనా?
ఆయన నాతోటి మాట్లాడదు.
నీకు అప్పు కావాలా?
ఆయనకి ఏంటంటే నాకు పెళ్ళం కావాలి, నాకు గర్ల్ ఫ్రెండ్ కావాలి.
నేను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
నన్ను బ్లాక్మెయిల్ చేసి
ఓ రకంగా అతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
నువ్వు చేసినావా?
నువ్వు ఇప్పుడు డబ్బు ఇవ్వకపోతే మాత్రం నా
బ్లాక్మెయిల్ చేసినావా?
ఎలా ఉంది
అదే ఒకవేళ నువ్వు ఫోన్ మాట్లాడకపోతే మీ ఆయన డబ్బు అడుగుతాడు, ఇంతేగా? ఓకే.
బ్లాక్మెయిల్ చేసినావా ఆమెని?
నువ్వు
బ్లాక్మెయిల్ సార్, నాకు నా వైఫ్ కావాలి, తను కావాలి,
చేసినావా?
బాక్స్ ఆఫీస్
అట్లెట్లా అట్లెట్లా చేసుకుంటావు?
తను మంచిగా చూసుకుంటా. ఓన్లీ రిలేషన్గానే ఉంటా సార్, రిలేషన్గానే ఉంటా, పెళ్లి చేసుకో, రిలేషన్గా మంచిగా చూసుకో,
బాగా జుట్టు పెరిగింది, రెండు వైపులు జుట్టు పట్టుకుని పీకేయండి ఇద్దరుని.
ఏం మాట్లాడుతున్నావు అయ్యా?
రిలేషన్గానే ఉంటాను సార్, తప్పులేదు కదా.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చేమైనా పట్టిందా?
పెళ్ళి ఏం చేసుకోలేదు కదా మేడం.
ఫైనల్గా ఏంటి ఏమనుకుంటున్నావు? ఆ అమ్మాయి వాళ్ళ భర్తతో పోతానంటుంది, నీ హెరాస్మెంట్ వద్దని అంటుంది, నీ భార్యకి ఏమొచ్చి నువ్వు కావాలంటుంది. అక్కడితో కేల్కతం, దుకాన్ బంద్. ఇంకేంటి కావాలి నీకేం కావాలి?
నేను ఇచ్చిన 25 లక్షలు నాకు కావాలి సార్.
నీకు డబ్బులు కావాలి, ఆ అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి కావాలి అంటున్నావు. లీగల్గా ఏం చేయగలం, సైకలాజికల్గా ఏం చేయగలం మీకు చెప్తాం, దాన్ని బట్టి డెసిషన్.
నీకు ఎంతమంది కావాల్సి వచ్చిందిరా? ఎంతమంది కావాలి నీకు?
నీకు ముందు తెలియలేదా ఆ మాట?
అంటే ఈయన చేసిన తప్పుకి నేను శిక్ష పడాల్సి వస్తుంది మేడం.
అందుకే మేము ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నాం, ఆయన చెంప పగలు కొట్టుంటే వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు, నీ క్యారెక్టర్ పోయేది కాదు కదా అని.
నిజం చెప్పాలంటే ఈ నలుగురు ఇట్లా బకరా ఎవరంటే ఈవిడే.
ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి అసలు స్టోరీయే తెలియదు పాపం. Idi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
వాళ్ళ మమ్మీ అట్లా ఉండకపోతే ఈయన ఎందుకు ఇట్లా ఉంటాడు మేడం?
పోన్లే అమ్మా, నువ్వు ఇంకా బాగున్నావుగా.
చాలేమ్మా, నువ్వు బాగా చూసుకున్నావు కదా, ఆపి.
అందుకే వాళ్ళ మమ్మీ అడుగుతున్నాను.
అసలు నీ మాట వినబుద్ధి అవ్వట్లేదు నాకు.
నీ ఇంట్లో బంగారం, నీ ఇంట్లో బంగారం, నీ ఆలోచన మొదటి నుంచి ప్రశ్నించవలసినప్పుడు ప్రశ్నించి, భర్తను నిలదీయవలసినప్పుడు నిలదీసి, నిలవరించవలసినటువంటి నిలవరిస్తే కనుక అసలు ఈరోజు ఆవిడని ఎందుకు అనేది? నువ్వేమో వచ్చి మీ అత్తకి ఒక ముద్ద అన్నం కూడా పెట్టలేదు పెళ్ళైన కాడి నుంచి. డబ్బు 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 అని చెప్పి జుట్టు పట్టుకుని వాసుగాడి జుట్టు పీకావు. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకో, మీ అమ్మ మీ అత్తగారిని అనవలసినటువంటి అవసరం లేదు, మీ భర్తను అనవలసినటువంటి అవసరం లేదు. ఆ గణేష్ అనేటటువంటి వాడు ఎవడైతే తలుపు తీసాడో వాడి గురించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. ఆ అమ్మాయిని ఏమన్నా అంటే కనుక నాలుగు పీకుతుంది. ఇంతవరకు నీ స్టోరీ అర్థమైంది కదా. సో ఎవరిని అనవలసినటువంటి అవసరం లేదు. నీ భర్తను ఎప్పుడైతే నిలవరించాలో నిలదీయాలో అప్పుడు నువ్వు నిలవరించలేదు, నిలదీయలేదు. కంప్లీట్గా జూదం అనేటటువంటి మత్తులోకి దిగిపోయాడు, తాగుడు అనేటటువంటి మత్తులో దిగిపోయాడు, కంట్రోల్ అనేటటువంటిది పూర్తిగా పోయింది. అది పైపెచ్చి నువ్వు వచ్చి సమర్థించుకునేటటువంటి అంశం ఏంటంటే, నా భర్త యొక్క పరువు పోకుండా నా భర్త ఇచ్చినటువంటి 25 లక్షలు ఎక్కడ మా భర్త యొక్క ఫ్రెండ్ అడిగేస్తాడేమో అనేటటువంటి భయంతో నేను నా భర్త యొక్క ఫ్రెండ్తో అక్రమ సంబంధం పెట్టుకున్నాను అంటున్నా. అసలు ఏమైనా బుద్ధి ఉందమ్మా? మరి అలాంటప్పుడు ఈరోజు ఇక్కడ కూర్చున్న తర్వాత నాకు వాడొద్దు, మరి నేను నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నన్ను వదిలేసి నన్ను బ్లాక్మెయిల్ చేయొద్దు అని అంట. మరి అదే 25 లక్షలు ఇప్పుడు మీ భర్త ఈరోజు కట్టాలి కదా, అదే పరిస్థితి ఈరోజు వచ్చింది కదా. ఎవరి గురించి పరువు తీసుకున్నారు ఈరోజు? ఏం లాభం వచ్చింది మీ పిచ్చి ఆలోచనల వల్ల? ఏం లాభం వచ్చిందమ్మా? మాట్లాడండి రా బాబు అంటే కనుక పట్టుమని 10 నిమిషాలు కూడా ఎవరి ప్రాబ్లం వాళ్ళు మాట్లాడినటువంటి మీరు ఎవరికి వాళ్ళు గుంతలు గుంతలు తవ్వుకుని పరువు తీసేసుకుని కప్పేసుకున్నారు. ఆఖరికి తల్లిదండ్రులు కూడా తెలియనటువంటి పరిస్థితి. సొంత తల్లికి భార్య భర్తల మధ్యన ఇంత, కొడుకు కోడల మధ్యన ఇంత జరుగుతుంది అంటే కనుక ఆవిడకి ఏమీ తెలియదు. వాసు ఇక్కడ గుర్తుపెట్టుకో, నువ్వు ఇక్కడ కూర్చుని ఒక మత్తులో మాట్లాడుతున్నావు ఇందాకటి నుంచి. ఏంటంటే నా జూదం సార్, నా జూదం సార్, నా అప్పు తీరిపోవాలి సార్ అని చెప్పి. ఈరోజు ఈ కథ ఇక్కడికి అయిపోయింది అంటే కనుక ఈ కథ ఇక్కడ అవ్వలేదు నాన్న. ఈ కథకి ప్రధానమైనటువంటి సూత్రధారి ఎవరన్నా ఉన్నారంటే అది నువ్వు. ఎందుకంటే అది నీ అలవాట్లు, నీ జూదం, నీ తాగుడు, నీ మైకం. డబ్బులు ఎంత పోతున్నాయి అనేటటువంటి లెక్కలేదు. డబ్బు ఉన్నటువంటి అమ్మాయి ఇంటికి రాగానే ఎంత మనం ఖర్చు పెట్టుకుని పోగొట్టుకున్నా పర్లేదు, ఇల్లు తర్వాత ఇల్లు ఇస్తుంది, ఇల్లు తర్వాత ఇల్లు ఇస్తుంది, ఎక్కడ పోతుంది అనే ఉద్దేశంతో 30 లక్షల ఇల్లు ఈరోజు నువ్వు ఆవిరి చేస్తావు. అయినా కానీ ఈరోజు ఇక్కడ కూర్చుని సార్ ఇంకొద్ది డబ్బు నాకు అవసరం ఉంది, ఆ డబ్బు కూడా ఈరోజు క్లియర్ అయిపోతే నా మైండ్ క్లియర్ అవుతుంది, అప్పుడు నా భార్యతో సేఫ్గా నేను జర్నీ చేస్తానని అంటున్నావే కానీ నా జోదం అనేటటువంటిది ఒక దిక్కుమాలినటువంటి జబ్బు, నేను గ్యాంబ్లింగ్ బారిన పడ్డాను, ఇది తాగుడు కంటే పెద్ద వ్యసనము, ఇందులోంచి నన్ను బయట వేయండి అనే మాట మాత్రం నువ్వు అనట్లే.
సో ఇక్కడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.